ఏపీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు మాటలేమో కోటలు దాటుతూ ఉంటాయి, చేతలేమో మ్యాటర్ నిల్లు. ఈ రోజుల్లో మెడికల్ ఎడ్యుకేషన్ చదవడం కొందరి విద్యార్థులకు కలగా ఉంటుంది. కొంతమంది పాలకుల వల్ల, పాలకుల ముందు చూపు లేని కారణంగా ఆ వైద్య విద్యార్థులు చదువుకోలేని పరిస్థితి, ఆ కళని కోల్పోయే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్లో ఉచితంగా వైద్య విద్య అభ్యసించడం గగనమైపోయింది. కూటమి ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఆంధ్రప్రదేశ్ విద్యార్థులు యాభై ఎంబీబీఎస్ సీట్లను కోల్పోవాల్సి వచ్చింది. పోయిన సంవత్సరం నేషనల్ మెడికల్ కౌన్సిల్ యాభై ఎంబీబీఎస్ సీట్లను పులివెందుల మెడికల్ కాలేజీకి మంజూరు చేస్తే వద్దు అని చెప్పేసి ఈ కూటమి ప్రభుత్వం లేఖ కూడా రాసింది కేంద్ర ప్రభుత్వానికి, అదేవిధంగా ఎన్ఎంసీకి. దీంతో పోయిన సంవత్సరం యాభై మంది విద్యార్థులు ఉచిత వైద్య విద్య అభ్యసించే అవకాశాన్ని కోల్పోయారు. ఆ తప్పు నుంచి ఏమైనా సరే మళ్ళీ ఏమైనా సరే రెక్టిఫై అయ్యి అలాంటి తప్పులు జరగకుండా చూసుకున్నారంటే లేదు. ఈ దఫా అధికారుల నిర్లక్ష్యం కారణంగా మళ్ళీ ఆంధ్రప్రదేశ్ యాభై సీట్లు కోల్పోవాల్సి రావడం విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రుల ఆగ్రహానికి గురిచేస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో పాడేరు మెడికల్ కాలేజ్ ఏదైతే ఉందో పాడేరులో మెడికల్ కాలేజ్ అడ్మిషన్లు ప్రారంభమైన సంగతి మనకందరూ కూడా తెలిసిందే. ప్రస్తుతం ఆ కాలేజీలో యాభై ఎంబీబీఎస్ సీట్లు ఉన్నాయి. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి మరో యాభై సీట్లు మంజూరు చేయాలని కోరుతూ ఆరోగ్య శాఖ దరఖాస్తు చేసింది. హెల్త్ వర్సిటీ నుంచి పొందినటువంటి అఫిలియేషన్ సక్రమంగా లేదు, దాన్ని సరిదిద్దడంతో పాటు కళాశాల వీడియో రికార్డులను పంపాలని చెప్పేసి డిఎంఈతో పాటు ప్రిన్సిపల్ని కోరుతూ లేఖ రాసింది. అయితే ఎన్ఎంసీ కోరేటువంటి వివరాలు పంపే దిక్కు లేకుండా పోయింది ఆ కాలేజీ ప్రిన్సిపల్లో లేకపోతే ఆ టీమో ఏదో. పర్యవసానంగా పాడేరు మెడికల్ కళాశాల యాభై ఎంబీబీఎస్ సీట్లు కోల్పోవాల్సి వచ్చింది. కేవలం అక్కడ అధికారుల నిర్లక్ష్యం కారణంగా మంత్రుల మంత్రి ఆ ఆరోగ్య శాఖ మంత్రి ఏం అసలు ఏం చేస్తున్నాడో ఏమో దేవుడికే తెలియాలి. అసలు మానిటరింగ్ చేస్తున్నాడా లేదా కూడా తెలియట్లేదు. ఆయన నిర్లక్ష్యం కారణంగా, అదేవిధంగా అధికారుల నిర్లక్ష్యం కారణంగా యాభై మంది విద్యార్థులు వైద్య విద్యకు దూరం కావాల్సిన దుస్థితి ఏర్పడింది. ఇదే చిన్న విషయం కాదు. యాభై మెడికల్ సీట్లు కోల్పోవడం అంటే ఇది చిన్న విషయం కాదు.
ప్రతి ఎంబీబీఎస్ సీటు ఎంతో చాలా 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 విలువైనది, ఎంతో విలువైనది. మెడిసిన్ చదవాలన్న కల నెరవేర్చుకోవడానికి విద్యార్థులు ఎంతో శ్రమిస్తుంటారు. అలాగే తల్లిదండ్రులు కూడా ఎంతో డబ్బును ఖర్చు చేస్తూ ఉంటారు. అలాంటిది ప్రభుత్వ మెడికల్ కాలేజీకి సీట్లు ఇచ్చేందుకు నేషనల్ మెడికల్ కౌన్సిల్ సిద్ధంగా ఉన్నప్పటికీ వాళ్ళు అడిగినటువంటి మినిమం బేసిక్ వివరాలు పంపడంలో అధికారుల నిర్లక్ష్యం విద్యార్థులకు శాపంగా మారింది. చేతులు కాలేక ఆకులు పట్టుకున్న చందంగా ప్రభుత్వ తీరు ఉంది అనేసి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఏకంగా యాభై మంది విద్యార్థులను వైద్య విద్యకు దూరం చేసిన నేరంలో శిక్ష ఎవరికి విధించాలని చెప్పేసి తల్లిదండ్రులంతా కూడా నిలదీస్తున్నారు. యాభై మెడికల్ సీట్లను కోల్పోవడం అంటే అంత ఆషామాషా పని కాదు.